నమస్తే ఉల్లా, ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాముల్లా. సో మీరు కూడా మంచిగా ఉండాలనుకుంటున్నా. సో ఇవాళ ముచ్చట ఏంటంటే, ఆల్రెడీ తమ్ముళ్ళు చూసి వచ్చినట్టున్నారు కదా. సో ఇవాళ ముచ్చట ఏంటంటే, సో ఇన్షాట్ యాప్లో మనం ఒక వీడియో ఎడిటింగ్ అనేది ఒక వీడియోలో చూసినాం ఎట్లా చేస్తాం అనేది. సో నెక్స్ట్ ఇప్పుడు ఏంది అంటే, సో మనం ఎట్లా రికార్డ్ చేయాలి, మనం ఒరిజినల్ వాయిస్ ఎలా ఇవ్వాలి, నెక్స్ట్ మనం తీసుకున్న వీడియోకు ఆడియో అనేది ఉంటుంది, ఒరిజినల్ ఆడియో అని ఉంటుంది. సో దాన్ని ఎట్లా డిలీట్ చేయాలి, నెక్స్ట్ మనం తీసుకున్న రికార్డుకు స్పీడ్ అనేది ఎలా పెంచాలి, మనం తీసుకున్న వీడియోకు స్పీడ్ అనేది ఎలా పెంచాలి అనేది ఇవాళ వీడియో. సో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయుర్రి, లైక్ కొట్టుర్రి. ఉంటా మళ్ళా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇన్షాట్లో వీడియో ఎట్లా ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఓవర్ ఎట్లా ఇవ్వాలి అంటే, సో ఇన్షాట్ అనే యాప్ ఫేస్ ఇట్లుంటుంది అన్నమాట. దాన్ని ఓపెన్ చేయగానే వీడియో, ఫోటో, కాలేజ్ అనే మూడు ఆప్షన్లు కనబడతాయి. సో ఇక్కడ మనం వీడియో అనే ఆప్షన్ మీద క్లిక్ చేయగానే ఫేస్ అనేది ఇట్లా వచ్చేస్తుంది. సో ఇప్పుడు న్యూ అనే ఆప్షన్లోకి వెళ్ళాలి. సో అంతకన్నా ముందు ఇవన్నీ ఏంటి అంటే, మనం ఇదివరకు ఇన్షాట్లో ఏవేవైతే క్రియేట్ చేసినామో అవన్నీ కూడా ఇక్కడ సేవ్ అయి ఉంటాయి. మీరు ఇప్పుడే న్యూగా అయితే మాత్రం సేవ్ అయి ఉండవు, దాన్ని భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇప్పుడు కొత్తగా ఎడిటింగ్ చేస్తున్నాం కాబట్టి న్యూ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. సో న్యూ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయగానే ఆల్బమ్స్, మెటీరియల్స్ అనే ఒక రెండు ఆప్షన్లు కనబడతాయి. వీడియో, ఫోటో, ఆల్. ఏంటంటే మన గ్యాలరీలో ఉన్నట్టుగానే. సో మనం వీడియో అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనం ఏదైతే వీడియో సెలెక్ట్ చేసుకుందాం అనుకుంటున్నామో ఆ వీడియోని సెలెక్ట్ చేసుకోవాలి. సో దాని మీద నొక్కంగానే ఇట్లా రైట్ మార్క్ అనేది పడుతుంది. రైట్ మార్క్ పడిన తర్వాత మనం ఏం చేయాలి అంటే, ఇక్కడ గ్రీన్గా టిక్ మార్క్ ఒత్తేసేయాలి. గ్రీన్గా టిక్ మార్క్ ఒత్తిన తర్వాత ఫేస్ అనేది ఆటోమేటిక్గా ఇట్లా వచ్చేస్తుంది అన్నమాట. సో ఇది మనం తీసుకున్న వీడియో. సో ఈ తీసుకున్న వీడియోకు మనకు ఒరిజినల్గా వాయిస్ అనేది కంపల్సరీగా ఉంటుంది. సో ఈ ఒరిజినల్ వాయిస్ను మనం ఎట్లా రిమూవ్ చేయాలి అంటే, సో దీన్ని సెలెక్ట్ చేసుకొని మనకి ఇక్కడ వాల్యూమ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. సో ఈ వాల్యూమ్ అనే ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత మనం ఈ తీసుకున్న వీడియోకు ఒరిజినల్ వాయిస్ అనేది 100% ఉంది. దాన్ని మనం ఏం చేయాలి అంటే మొత్తం 0%కి తీసుకురావాలి. అప్పుడు మాత్రమే మనం తీసుకున్న వీడియోకు ఒరిజినల్ వాయిస్, అంగడంగడు ఉన్న వాయిస్ అవన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. రిమూవ్ మనకు కావాలి అనుకుంటే కొంచెం ఉంచుకోవచ్చు అట్లా. సో నాకైతే ఇప్పుడు మొత్తమే అద్దు, అందుకోసమనే జీరోకి తీసుకొచ్చిన. ఓకే బటన్ నొక్కంగానే మనకు తీసుకున్న వీడియోకు వాయిస్ అనేది మొత్తం క్లియర్ అయిపోతుంది అన్నమాట, డిలీట్ అయిపోతుంది. చూడండి మీరే. సో ఇప్పుడు ఏమైనా వాయిస్ వస్తుందా? వాయిస్ అనేది వస్తలేదు. సో నెక్స్ట్ స్టెప్ ఏంది అంటే, మనం తీసుకున్న వీడియోకు మనం ఆడియో అంటే మనం రికార్డ్ ఎలా చేయాలనుకుంటున్నాం, సో ఆ ఆప్షన్ ఎక్కడ ఉంటుంది అంటే, సో ఇప్పుడు ఇక్కడ మనం ఆడియో అనే ఒక ఆప్షన్ ఉంటుంది. సో అందులోకి వెళ్ళి మనం మాట్లాడవచ్చు, రికార్డ్ చేయొచ్చు. అంతకన్నా ముందు మనకు వీడియోకు క్యాన్వాస్ అనేది చాలా ఇంపార్టెంట్. దీని రేషియో అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో ఏ వీడియోకైనా ఇక్కడ క్యాన్వాస్ అనే ఫస్ట్ ఆప్షన్ కనబడుతుంది కదా. సో ఇందులో 9:16, 16:9 అనేది ఇవి రెండు ఏంటి అంటే, 9:16 అనేది షార్ట్ వీడియో రేషియో, 16:9 అనేది లాంగ్ వీడియో రేషియో. ఇప్పుడు నేను షార్ట్ వీడియో రేషియో సెలెక్ట్ చేసుకోవాలి, ఎందుకంటే నేను అదే చేస్తున్నా కాబట్టి.
సో నెక్స్ట్ ఏంది అంటే మనం ఎట్లా రికార్డ్ చేయాలి, వీడియోకు వాయిస్ ఎట్లా రికార్డ్ చేయాలి అంటే, సో ఇక్కడ ఆడియో అనే ఒరిజినల్ వీడియో అంటే ఈ వీడియోకు మనం ఎట్లా వాయిస్ ఓవర్ ఇవ్వాలి, రికార్డ్ ఎట్లా చేయాలి అంటే, సో ఇక్కడ సెకండ్ ఆప్షన్ ఆడియో అని కనిపిస్తుంది మీకు. సో దీని మీద క్లిక్ చేయగానే మీకు ఒక 3-4 ఆప్షన్లు కనబడతాయి. సో అందులో మూడో ఆప్షనే రికార్డ్ ఆప్షన్. సో దీని మీద రికార్డ్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయగానే ఇట్లా వచ్చేస్తుంది ఫేసు. ఫేస్ ఇట్లా వచ్చేసిన తర్వాత మనం ఏదైనా మాట్లాడాలనుకుంటే సో దీని మీద క్లిక్ చేయంగానే మనకు వాయిస్ అనేది రికార్డ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు నేను ఎట్లా మాట్లాడుతున్నా చూడుర్రి మళ్ళా. సో నేను దీని మీద క్లిక్ చేస్తున్నా, నేను మాట్లాడాలనుకుంటాను కాబట్టి. 1 2 3. ఎట్లున్నారు మళ్ళా, మంచిగున్నారా? Welcome to our channel. So ఇలా ముచ్చట ఏంటంటే నేనైతే చేపల పులుసు చేస్తున్నా. ఇది ఇప్పటి చేపల పులుసు కాదుల్లా, వెనకటి చేపల పులుసు. సో మీరు కూడా వీలుంటే ఖచ్చితంగా ట్రై అయ్యుర్రి. ఏం లేదు, ఇంత ఇట్లా ఇట్లా మనం వాయిస్ ఓవర్ అనేది ఇచ్చేసేయాలి. సో మనం ఏడి వరకు అయితే వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత మనం ఇట్లా దీని మీదనే మళ్ళీ క్లిక్ చేసుకోవాలి. ఏడి వరకు అయితే వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకుంటున్నామో స్టాప్ చేసి తర్వాత మనం రైట్ మార్క్ మళ్ళీ పెట్టుకోవాలి. ప్రజెంట్ ఏంది అంటే మనం తీసుకున్న వీడియోకు రికార్డ్లో మన ఆడియో, మనం చేసిన రికార్డ్ అనేది ఆడియో అనేది యాడ్ అయింది. సో మనం కంటిన్యూగా మాట్లాడితే ఫస్ట్ సెలెక్ట్ చేసుకున్న దాంట్లోనే కంటిన్యూగా మాట్లాడచ్చు. లేకపోతే స్టక్కులు స్టక్కులు కట్ కట్ మాట్లాడాలి అనుకుంటే నెక్స్ట్ దీన్ని లాస్ట్ వన్ సెలెక్ట్ చేసుకొని మళ్ళీ మనం రికార్డ్స్లోకి వెళ్ళి సో రికార్డ్ అనే ఆప్షన్ని మళ్ళీ మనకు ప్రెస్ చేసి మాట్లాడేసి మళ్ళీ రైట్ బటన్ అనేది నొక్కేసిన తర్వాత మనం మాట్లాడిన సెకండ్ ఆడియో కూడా రికార్డు మన మళ్ళీ వీడియోకు యాడ్ అవుతుంది. ఎట్లా యాడ్ అవుతుందో కూడా చూడుర్రి. మా ఇంట్లోనైతే మస్తు మందికి చేపల కూర అంటే మస్తు ఇష్టముల్లా. అదిగాక మా అమ్మ వండే స్టైల్లో మాత్రం జబర్దస్త్ ఇష్టము. మేమైతే కడుపు నిండా తింటాముల్లా. సో ఇట్లా మాట్లాడిన తర్వాత ఓకే అనుకొని మళ్ళీ రైట్ మార్క్ ఒత్తితే నెక్స్ట్ ఈ ఆడియోకు కూడా మనం రికార్డ్ చేసింది కూడా సెలెక్ట్ అంటే యాడ్ అయిపోతుంది. సో మీరే వినుర్రి కావాలంటే.
చేసేది నేనైతే గీ స్టైల్లో చేస్తా. అయితే మస్తు మందికి చేపల కూర అంటే మస్తు ఇష్టముల్లా. అదిగాక మా అమ్మ అనే స్టైల్.
ఇట్లా మీకు మాట్లాడాలి అనుకుంటే ఫస్ట్ ఆప్షన్ రికార్డులోనే డైరెక్ట్గా మొత్తం మాట్లాడేసుకోవచ్చు. కొంచెం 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 ఆగి మాట్లాడాలనుకుంటే మాత్రము సో ఈ వీడియోను అంటే ఈ రికార్డును ఇట్లా ముంగటికి జరిపి సో ఈ లాస్ట్లో ఈ గీత అవతల వైపు ఉంచి రికార్డ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి మళ్ళీ మనం రికార్డు చేసుకొని మళ్ళీ రైట్ మార్క్ ఒత్తేస్తే మనము ఇప్పటిదాకున్న ఆడియోకు రికార్డుకు ఇప్పుడు మనం చేసిన రికార్డ్ అనేది యాడ్ అయిపోతుంది. సో అందరికీ క్లియర్ అయిందనుకుంటా. సో ఇట్లా మొత్తము వీడియో మొత్తము చేసేసుకోవాలి రికార్డు. మీరు కావాలనుకుంటే క్లియర్గా చేసుకోవచ్చు డైరెక్ట్గా. కట్స్ కట్స్ కూడా ఇట్లా మనం యాడ్ చేసుకుంటూ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంది అంటే మనం ఈ వీడియోకు స్పీడ్ ఎలా పెంచాలి అంటే రికార్డుకు కొంతమంది వీడియోలల్లో దవ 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 మాట్లాడతారు. మరి అది ఎట్లా స్పీడ్ పెంచాలి అంటే, సో ఇప్పుడు మనం ఆడియో అనే ఆప్షన్లోకి వెళ్ళినామా, దాని మీ ఆప్షన్ ఆడియో అనే ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత మనం చేసిన రికార్డ్ అనేది కనిపిస్తుంది అన్నమాట. సో ఇట్లా గ్యాప్ లేకుండా ఎట్లా ముంగటికి జరుపుకోవాలి అంటే, సో దీన్ని సెలెక్ట్ చేసుకొని సో ఇవతలి వైపు తీసుకొచ్చి దీన్ని సెలెక్ట్ చేసుకొని దగ్గరికి జరుపుకోవాలి. దగ్గర జరిపిన తర్వాత దాన్ని గట్టిగా పట్టుకొని దగ్గర జరిపిన తర్వాత ఈ గీతకు ఎడమ వైపు మాత్రమే, సో ఇట్లా గీతకు ఎడమ వైపు తీసుకొచ్చుకొని మనం ఏం బ్రేక్ కాకుండా దగ్గరికి, అంటే మనం ఏం మాట్లాడింది బ్రేక్ కాకుండా క్లియర్గా రావాలి అంటే, సో దీన్ని పట్టుకొని ఇట్లా దగ్గరికి అనాలి. దగ్గరికి అన్న తర్వాత అవి రెండు కూడా జాయింట్ అయిపోతాయి. సో నెక్స్ట్ ఏంది అంటే, తర్వాత మనం రికార్డ్ చేసుకున్న దానికి మనం సౌండ్ తగ్గించాలన్నా, అంటే వాల్యూమ్ తగ్గించాలన్నా పెంచాలన్నా కూడా వీడియోకి ఎలా తగ్గించాలి అంటే మనం తీసుకున్న వీడియోకి ఎలా వాల్యూమ్ తగ్గించాలి పెంచాలి, లేకపోతే మనం చేసుకున్న రికార్డ్కి ఎట్లా వాల్యూమ్ తగ్గించాలి పెంచాలి, నెక్స్ట్ స్పీడ్ ఎలా పెంచాలి అనేది చూద్దాము.
తీసుకున్న వీడియోకు స్పీడ్ని పెంచాలి తగ్గించాలి అన్న, నెక్స్ట్ మనం ఇవరిదాకా మాట్లాడినాం కదా, ఈ రికార్డుకు స్పీడ్ని యాడ్ చేయడం ఎలా అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తీసుకున్న వీడియోకు స్పీడ్ పెంచాలి అంటే మనం ఈ తీసుకున్న వీడియో మీద ఇట్లా సెలెక్ట్ చేసుడుతోటే చుట్టూ డార్క్ లైన్ అనేది పడుతుంది. పడిన తర్వాత ఇక్కడ స్పీడ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది అన్నమాట. స్పీడ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ స్పీడ్ అనే ఆప్షన్లో మనకి ఇష్టం ఉన్నంత స్పీడ్ని తగ్గించుకోవచ్చు. ఇట్లా ఇటు తగ్గించడం అంటే ఇటు తగ్గించుకోవచ్చు, నెక్స్ట్ ఇలా పెంచుకోవచ్చు. సో నేను ఎక్కడైతే ప్రజెంట్ అయితే 1.10 అనే స్పీడ్ని పెట్టుకుంటానా చూడండి, 1.10 అప్రాక్సిమేట్లీ ఒక 9 పెట్టుకున్నా, 1.9 అని. సో ఓకే ఎత్తుకుంటే సో ఈ వీడియోకు మనం క్లిక్ చేసి పెట్టుకున్న స్పీడ్ అనేది యాడ్ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం రికార్డు కూడా కొంతమంది స్లోగా మాట్లాడతారు, దాన్ని ఫాస్ట్గా ఇట్లా చేయాలి అంటే మనం మాట్లాడిన మాటలను సో ఆడియో అనే ఆప్షన్లోకి వెళ్తే మనం ఇదివరకు రికార్డ్ చేసిన ఆడియో అనేది కనిపిస్తుంది. సో దాని మీద సేమ్ ఏది కూడా ప్రెస్ చేయండి, సెలెక్ట్ చేయండి, ఏ ఆప్షన్ కూడా పనిచేయదు. సో ఈ మనం రికార్డ్ చేసిన ఆ రికార్డ్ మీద సెలెక్ట్ చేసుకొని ఇక్కడ కూడా సేమ్ ఇక్కడ స్పీడ్ అనే ఆప్షన్ ఉంటుంది. సో స్పీడ్ అనే ఆప్షన్ని మనం క్లిక్ చేసుకోవచ్చు. ఇది నేను ఫస్ట్ వీడియో పెట్టినా కదా, సో దానికేమో 1.10 అట్లా అప్రాక్సిమేట్లీ 9 అని సెలెక్ట్ చేసుకున్నా. సో ఇది వేరే. సో ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నా అంటే కొంచెం ఒక 1.5కి అట్లా తెచ్చుకుంటానా. సో 1.5 స్పీడ్ చాలు నాకు. ఓకే అనుకుంటే మనం పెట్టుకున్న స్పీడు ఇప్పుడు ఈ ఆడియోకు ఈ రికార్డుకు అనేది యాడ్ అయిపోతుంది. సో ఇట్లా అన్నమాట మనం స్పీడ్ని తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. సో వాల్యూమ్ను కూడా మనం తగ్గించుకోవాలి పెంచుకోవాలంటే దీని మీద సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ వాల్యూమ్ అనే ఆప్షన్ ఉంటుంది. సో వాల్యూమ్ను మొత్తమే మనకు వద్దనుకుంటే మొత్తమే దాని ఒరిజినల్ సౌండ్ మొత్తమే రిమూవ్ చేసుకోవచ్చు, కావాలనుకుంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు, ఇట్లా అన్నమాట. సో గట్లా మనం ఏదైనా ఎడిటింగ్ చేయాలి అంటే ఇన్షార్ట్లో మాత్రం బెస్ట్. మీకు ఈ వీడియో అర్థమైతే సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. నచ్చితే ఒక్కసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టేసేది. ఉంటా మళ్ళా.